కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడలు కుడి పక్కది మల్యాల షేక్ మైమున్న, మల్యాల గ్రామము, డోన మండలం. రైట్ కుడి పక్కది, రైట్. ఎడమ పక్కది లెఫ్ట్ చిన్నరత్నం బడవని తండ్రి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. భూమా భీమ్రెడ్డి లీడింగ్ లో ఉన్నాడు ఇప్పటి వరకు. వేగము టెంపర్మెంట్ అనేది ఉండాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఇప్పటి నుంచి అసలైన కథ. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా. ఏనుగుల అయితే కాదు సంసారం, గుర్రం దగ్గర దుంకుతున్నాయి. మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళేది 4. మొదటి స్థానానికి ఎద్దులకు రసవత్తరమైన పోరాటము. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే నాలుగవ రౌండ్ను మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్న జత 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పెరిగింది కాస్త. ఐదవ రౌండ్ కొత్తగా పడతారు చూడండి, మన కమిటీలు చూస్తారు. ఎద్దుల మంత్రి గారు తోక ఎవరైనా పట్టే అదే ఆయన చెప్పు, అదే ఆయన అడుగు, ఆయన అడుగు. తోక ఈగ పట్టుకుంటే కమిటీలను దొరుకుతాడు.
తోకపడకదా? మైకులు చెప్పాలి కదా మంచి. అంటే మీకు ఫస్ట్ తెలియదా? మీకు
ఎవరైనా నియమ ధర్మం తోక చేయి పట్టకూడదు. కమిటీ వాళ్ళు తెలియాల. ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. తోక చేయి తగిలేయకుండా నీరు తొన్నే కాడికి. న్యాయం ధర్మం అందరికీ ఒకటే, గెలుపు ఓటములు సహజం. ఆరో రౌండ్ వస్తున్నాయి. చేయి చేయి తగిలేయకు. చెప్పినావు చూసి చెప్పు. కానీ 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 ఎవరైనా ఒకటే తోక తగిలేయద్దు. కమిటీ వాళ్ళు చూస్తున్నా. ఆరో రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెల్లూరు 7. రైట్. బార్డర్ లైన్ జాగ్రత్త. నువ్వు అట్లే వస్తున్నావు, వారికి తగులుతావు. నువ్వు సెంటర్ వేసుకో. ఏ రత్నవన్ కిలోమీటర్ కాకు. ఏడో రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. నీట్గా తోలరు, టెంపర్మెంట్ వద్దు. ఎద్దుల్లో దేవుడు మనకి అడిగి వెళ్తే అడిగే ప్రాప్తం. ఎనిమిదో రౌండ్ మంచి సీనియర్స్ మీరు. రైట్. తర్వాత కూడా సిద్ధంగా రావాలా? విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కొలుకురెడ్డి వెంకటరెడ్డి గారు, కమలమ్మ గారు. సంఘం బాగా అనుభవజ్ఞులు, దయచేసి సంఘం.
కరెక్టే.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వెల్లూరు 9. గోపాలు సెంటర్ వేసుకో. ఆయన ముట్టుకునే స్పీడ్గా లోపల
తోకలు పడకాకండి.
మన ఏబిఎం సంఘం చాలా నడుపుతున్నారు. బండబంద వీళ్ళకన్నీ మంచి చెడ్డలు తెలుసు, టాకు తప్పు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేశారు.
ఏ రసక వస్తుంది బండ.
అదే 9వ రౌండ్ను మొదటి స్థానంలో కొనసాగే ఎద్దులు 6 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి 9వ రౌండ్లో ఈ ఎద్దు జత 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాడు.
ఇక్కడికి వచ్చినాయి ఇంకా పైకి తొందరగా దాటకూడదు.
వచ్చేది 10. 10వ రౌండ్ వస్తున్నారు. తర్వాత రావాలని అడిగా కమలమ్మ. 10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మొట్టమొదటిసారిగా తప్పు చేస్తుంది కూడా సర్దుబాటు చేసుకో.
పని ఆమె
చుట్టుముట్టు 66 పల్లెల్లో పేరైనటువంటి సంఘము, అన్ని బహుమతులు 8, అన్నదాత సుఖీభవ, అన్నదానం కూడా ఉంది. ఎద్దుల వాళ్ళతో పాటు కొత్త పాత ఎవరైనా భోంచేసుకోవచ్చు మధ్యాహ్నము.
ఎన్నిసార్లు ఊరుకులాడొచ్చు. ఏం జరిగేటప్పుడు కదా నీళ్ళు వచ్చాక అదే ఊపి ఎత్తుకుంటుంది కదా, చల్లొచ్చు కదా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 12వ రౌండ్ వస్తున్నాడు. మన వాళ్ళు ఎవరు రాకూడదు, పెద్ద మనుషులు మాత్రమే కోటలు ఉండాలి, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళాలమ్మా, పద్ధతి కాదు. ఏమి కాదు, చారు బీరైతున్నావు.
ఎన్నో రౌండ్ అది చెప్తాడా మైకులా?
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో ఈ ఎడ్ల జత 6 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆడ లాస్ట్ అలా కవర్ అయి పోయింది, కరిగిపోయింది మెజార్టీ. 13వ వస్తున్నాడు. 13వ రౌండ్
ఉడుకో ఉడుకు.
తర్వాత కాడ రెడీ చేసుకో, కోట దగ్గరకు రావాలా.
దీనికెళ్ళనే పోగేయాలి అప్పుడు.
తర్వాత కాడ కోట దగ్గర సరాసరి వచ్చేసేయాలా.
కొంచెం చెప్తుందని, కొంచెం చెప్తుందని కదా నీకు.
అవతల పోతే పట్ల.
13వ రౌండ్ పూర్తయినది. 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత 13వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి.
ఇప్పుడు ఏడాంటి ఏడాయని చెప్తావు.
ఇక్కడ నుంచి టైట్ ఫైట్. సమయము మీకు 5 నిమిషాలు మాత్రమే, 10 నిమిషాలు కంప్లీట్ అయింది.
ఈ మాత్రం అసలు
ఒకటే దాని
మ్యాచ్ అది 13 అడుగులు, 13 రౌండ్ సగం వేసారు.
14వ రౌండ్ పూర్తయినది. 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది 15.
దీనికి వెళ్ళండి కొంచెం, దీనికి వెళ్ళండి.
రేపు లేదు మర్నాడు ఉండవల్లి ఈదమ్మ దేవర 10 బహుమతులు, 6 పళ్ళ విభాగం.
టైం ఎంత చూడు, 11 కదా. ఎవరు వాడు కదా.
సమయము
15 15
4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
15 15 16.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 15వ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వచ్చేది 16. 18 రౌండ్లు తిప్పి మీరు 24 అడుగులుగా లాగితే మొదట లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది.
నువ్వు బట్టలు రా మంచి.
ముందు చెప్తాను, ఇంకా ఉందా సలైన కట్ట ఇక్కడ నుంచే.
అరే నాకు ఇరుకులా
ఫస్ట్ టాలెంట్
లేడా ఇట్లేడా?
19 పట్టలు పుట్టినాయి ఇంత.
18 కట్టలంటే తమాషానా?
19.
19.
దానికైనా కొంచెం దానికి నూకండి, దానికి నూకండి కొంచెం.
సమయము 3 నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఇప్పుడు 16.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 16వ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీకు పడదలేక ఇప్పుడు మీకు ఈ ఎద్దులు ముందంజలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిప్పి 24 అడుగులు వేయాలా.
దీనికి ఏంట్రా నీ అమ్మ
అట్లయితే లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. స్పీడ్ కోర్టు ఉరికితే కవర్ అవుతుంది.
దీనికి ఏంటి కొంచెం, దీనికి ఏంటి, దీనికి ఏంటి కొంచెం, ఆడి వెనకటి దీనికి ఏంటి?
అంటే బ్యాడ్ లక్ ఏంటంటే మొదట లాగిన కోడలు 47 సెకండ్లు లాస్ అయిపోయింది. అది దీనిలో అడ్వాంటేజ్ గా తీసుకునే అవకాశం ఉన్నది.
కజ్జలు
సమయము ఇంకా 2 నిమిషాలు ఉంది.
దీన్ని రెండు అది పూసి పట్టుకుంటుంది.
పోతాయి కుదిరి
17వ రౌండ్ పూర్తయినది.
అది.
3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు. 4250 అడుగులు పూర్తయినాయి. 4500 వైపు వస్తున్నాయి వృషభ రాజులు. 18వ రౌండ్.
ఏయ్ కొంచెం నువ్వు ఇక్కడికి వెళ్ళి కొంచెం కొంచెం వేయి, కొంచెం వేయి, కొంచెం వేయి. చాలు చాలు. ఏయ్ ఇడితే ఇడితే
ఒకటి ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఇంకా అవతల పోతే సగం వచ్చిన చాలు.
ఈటికి వస్తే చాలరా.
18వ రౌండ్ 14 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. 24 అడుగులుగా వేస్తే ప్రస్తుతానికి ఎద్దులు లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగుతాయి.
మూడు బిట్లు 4 బిట్లు పోతుంది.
చే వాగురా. అరే సాయి సాయి యాడ మా వాళ్ళు చర్చి పోయినారంటరా. ఇందాకనే ఫోన్ చేసిన నీకు చేద్దామని సెల్ తీసుకున్నా. ఆయన చర్చి ఉంటుంది మాకు తెలుసు కదా. వచ్చారా వచ్చారా? వేలే వేలే వచ్చినా.
12.